నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా మైలవరం నియోజకవర్గంలోని కొండపల్లి మున్సిపాలిటీ నందు సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులకు మద్దతు తెలిపిన మైలవరం నియోజకవర్గం janasena ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికలలో అధికారమే లక్ష్యంగా ఎన్నో బూటకపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారం రాగానే వాటిని గాలికి వదిలేశారు. మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో ఉద్యోగాలు పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, హెల్త్ అలవెన్సెస్ అమలు చేసి ఆరోగ్య భద్రత కల్పించాలని, మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు తక్షణమే అమలు చేయాలని janasena party తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో janasena నాయకులు ఎర్రంశెట్టి నాని, సామల సుజాత, పార్థసారథి, సిఐటియు మహేష్, అరిగే కళ్యాణ్, ఎర్రంశెట్టి సాయి, బొమ్మల రమేష్, అనం మహేష్, దూడల ఈశ్వర్, పాములపాటి గోపి, చిట్టెలు హరీష్, రాధా, హేమంత్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని. ఇవ్వాలి కనీస వేతనం మున్సిపల్ కార్మికులకు 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000. మున్సిపల్ కార్మికులందరినీ పర్మిట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మిట్ చేయాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 6,000 హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి.